చెప్పిన వీళ్ళు పర్మిషన్ అడిగినప్పుడు మీరు అది చూడొచ్చు, ఎన్ని వాహనాల్లో వెళ్ళారో చూడండి. అవసరమా ఇంత బిల్డప్? అవసరమా? ఒకటి. ఇక ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే టైమింగ్. ఇది చాలా గొప్ప టైమింగ్. ఆ మధ్య ఎప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజధాని గ్రామాల్లో 2 గ్రామాల్లో ఒక ప్రోగ్రాం చేశాడు. 6 కిలోమీటర్లు ఉన్న గ్రామంలో 2 ప్రోగ్రామ్స్ కోసం హెలికాప్టర్ వాడాడు. 6 కిలోమీటర్లు, జస్ట్ 6 కిలోమీటర్స్ కోసం 2 హెలిప్యాడ్లు వేసి ఇక్కడ హెలికాప్టర్ దిగి ఈ 6 కిలోమీటర్ల కోసం మళ్ళీ అలా లేచి ఇలా దిగి మళ్ళీ అక్కడ ప్రోగ్రాం చేశాడు. గుర్తు తెచ్చుకోండి అందరూ. అలాంటి వ్యక్తి ఇవాళ తాడేపల్లి నుంచి రాళ్లపల్లి, రాళ్లపల్లి కదా ఊరు, యా రెంటపాళ్ళ, సారీ రెంటపాళ్ళ అనే విలేజ్కి ఎంతసేపు వెళ్ళాడో ఒకసారి చూడండి. ఆయన తాడేపల్లిగూడెం నుంచి, సారీ తాడేపల్లి, జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లుండే తాడేపల్లి నుంచి గుంటూరుకి 40 కిలోమీటర్లు, గుంటూరు నుంచి సత్తెనపల్లికి 36 కిలోమీటర్లు, సత్తెనపల్లి నుంచి రెంటపాళ్ళకి 6 కిలోమీటర్లు, మొత్తం కలిపితే 82 కిలోమీటర్లు. 82 కిలోమీటర్లకి జగన్మోహన్ రెడ్డి గారు ఉదయం 8:30కు బయలుదేరాడండి. ఉదయం 8:30కు బయలుదేరాడు, సాయంత్రం 5 గంటలకు అక్కడికి చేరాడు. ఆలోచించండి, ప్రజలు ఆలోచించాలి, ప్రేక్షకులు. ఉదయం 8:30కు బయలుదేరి సాయంత్రం 5 గంటలకు అక్కడికి రీచ్ అయ్యారంటే సుమారుగా 9 నుంచి 10 గంటలు. ఎంతకి? 86 కిలోమీటర్లకి. 9 గంటలు కారులో వెళ్తే ఎంత దూరం వెళ్ళొచ్చండి? గంటకి 60 కిలోమీటర్లు వేసుకున్నా కూడా 600-700 కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు ఈజీగా. మధ్యలో ఆగి ఒకసారి కాఫీ తాగి ఒకసారి భోజనం చేసి తాపీగా వెళ్ళినా కూడా 600-700 కిలోమీటర్లు వెళ్ళొచ్చు. కానీ మన తాపీ ధర్మారావు గారి లాగా వెళ్ళిన మనోడు, సారీ తాపీ ధర్మారావు గారు అంటే తాపీ అనే పదం కోసం వాడా, తాపీ ధర్మారావు గారిని ఇక్కడ ఇందులో తీసుకురాను కాదు, సారీ మన్నించాలి. సుమారు 9 గంటలు ప్రయాణించాడు 82 కిలోమీటర్ల కోసం. అంటే ఒక చనిపోయిన కార్యకర్త యొక్క విగ్రహావిష్కరణని ఒక ఈవెంట్ లాగా చేశాడనమాట. ఈవెంట్ లాగా వందల వాహనాలు చూపించండి, వాహనాలు చూపించండి, ప్రజలకి తెలియాలి. అది ఆ కాన్వాయ్ అనమాట. అవసరమా? ఈ కాన్వాయ్తో వెళ్ళి అమాయకులైన ఇద్దరు ప్రాణాలు తీసేసి చిక్కటి చిరునవ్వులతో తిరిగి వచ్చాడు.
ఇక మూడో ఇంకొక ముఖ్యమైన పాయింట్, అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్లో మాట్లాడాడు. అయిపోయిన తర్వాత ప్రెస్తో మాట్లాడాడు. ఓకే, మాట్లాడు, తప్పులేదు. మాట్లాడింది ఏంటి? కమ్మ జాతి మీద, కమ్మ కులం మీద ఎక్కడ లేని ప్రేమ, అభిమానం, కన్నీళ్ళు అసలు మామూలుగా కాదండి. కమ్మ అనే పేరు వినబడితేనే విషం కక్కే జగన్ రెడ్డి కమ్మవారు కమ్మవారు కమ్మవారని ఎందుకు అన్నాడు అని అంటే, ఆ విగ్రహం ఎవరిదంటే ఆ కమ్మ కుటుంబం అనుకుంటా. ఇప్పుడంట చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీలో ఉన్న కమ్మ వాళ్ళని వెతికి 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 వెంటాడుతున్నారంట, వేధిస్తున్నారంట. వల్లభనేని వంశీ ఏం పాపం చేశాడని మీరు కేసులు పెట్టి వేధిస్తున్నారు అని. జగన్మోహన్ రెడ్డికి ఏం తెలీదు వల్లభనేని వంశీ ఏం చేశాడు. కొడాలి నాని ఏం చేశాడని వేధిస్తున్నారు అంటాడు. కొడాలి నాని ఏం చేశాడో జగన్మోహన్ రెడ్డికి తెలియదు, మరి ప్రజలకు తెలుసో తెలియదో ప్రజలు తెలుసుకోవాలి. అబ్బయ్య చౌదరి దెందులూరు మాజీ ఎమ్మెల్యే, ఆయన ఏం చేయలేదంట, ఆయన కేసులు పెట్టారంట. దేవినేని అవినాష్ పాలబుగ్గలు, దేవినేని అవినాష్కి ఏం తెలియదని ఎందుకు కేసు పెట్టారు, ఎందుకు వేధిస్తున్నారు అంటాడు. తలశిల రఘురామును వేధిస్తున్నారంటాడు. MVV Satyanarayana Vizag MP, YCP మాజీ ఎంపీ, ఆయన ఎందుకు వేధిస్తున్నారు అంటాడు. నంబూరు శంకర్రావు, బొల్లా బ్రహ్మనాయుడు, అన్నాబత్తుని శివకుమార్, పోసాని కృష్ణమురళి, వీళ్ళందరూ వైసీపీ నాయకులు, కమ్మవాళ్ళు, వీళ్ళందరినీ మీరు పగబట్టి ఎందుకు వేధిస్తున్నారంటాడు. వీళ్ళతో పాటు పూసేసుకున్నాడు దగ్గుపాటి సురేష్, దగ్గుబాటి రామానాయుడు గారు అబ్బాయి సురేష్ను కూడా కేసులు పెట్టి వేధిస్తున్నారంట. అసలు దగ్గుబాటి సురేష్ని బజార్న పడేసిందే నువ్వు, నీ మనుషులు కదయ్యా. వైజాగుల్లో ఆ భూములు లాక్కుని నువ్వు, విజయసాయిరెడ్డి, నీ మనుషులు కదా. ఇది జగమంతా తెలిసిన సత్యం కదా. సో ఇలాంటివన్నీ చెబుతూ కమ్మజాతి మీద ఎక్కడ లేని ఇది చూపించాడు. ఒక్కసారి అమరావతిని ఏమి రాజధాని అన్నావు నువ్వు? నువ్వు నీ సైకో బ్యాచ్ ఏమన్నారు అమరావతిని? కమరావతి అనలే, భ్రమరావతి అనలే, కుల రాజధాని అనలే, ఎవడికి తోచినట్టు ఎవడి నోటికి వచ్చినట్టు వాడు మాట్లాడలే. నువ్వు అందుకే కదా అమరావతిని రాజధానికి ఒప్పుకుండా మూడు మొక్కలాట ఆడింది. ఆ రాజధానిని అలా చంపేయాలనుకుంది, అక్కడ కమ్మజాతి ఉందనే కదా. ఇప్పుడు వచ్చి కమ్మ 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 అనే తెగ విలపిస్తున్నాడు. అవి మొసలి కన్నీళ్ళు ఒకటి ఏంటిది అనేది. ఇక ఫైనల్గా ఇంకొక పాయింట్, జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన సందర్భంగా వాళ్ళ కార్యకర్తలు, వీళ్ళని కార్యకర్తలు అనాలో సైకో బ్యాచ్ అనాలో నాకు అర్థం కావట్లే. ఫోటోలు చూపించండి అమ్మా, ఫోటోలు చూపించండి, అవి చదవండి. అవి ప్రేక్షకులకి రిక్వెస్ట్. వీళ్ళు ప్లకార్డుతో ప్రదర్శిస్తున్నారండి.
ఏంటంటే 2029లో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని అని జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టి జగన్మోహన్ రెడ్డి యాత్రలో వైసీపీ సైకో బ్యాచ్ ప్రదర్శించిన ప్లకార్డులు ఇట్లా 2-3 ఉన్నాయి. ఇంకోటి ఉంది, ఆ ప్లకార్డు పట్టుకున్న వ్యక్తి కూడా కనబడుతూ ఉంటాడు, అది కూడా వేయండి. రప్ప రప్ప నరుకుతాడంట, రప్ప రప్ప. పుష్ప సినిమా అనుకుంటున్నారా నాయన? మరి ప్రభుత్వం ఈ విజువల్స్లో ఆ ప్లకార్డ్స్ పట్టుకున్న వాళ్ళని క్లియర్గా కనబడుతున్నారు కాబట్టి డెఫినెట్గా ఈ రప్ప రప్ప నరికే వాళ్ళని చర్యలు తీసుకోకపోతే ఇలాంటి ధోరణి మంచిది కాదు, ఇలాంటి బ్యాచ్ ఉండకూడదు, ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉండకూడదు. ఇది యాంటీ సోషల్ ఎలిమెంట్స్. ఎలా నరుకుతారండి? అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరుకుతారా? అంటే జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆమోదం ఉన్నట్టే. పోనీ జగన్మోహన్ రెడ్డి తెలియకపోయినా మరి వీళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఏమైనా సస్పెన్షన్ ఏమైనా వేస్తాడా? ఏడు. ఎందుకు ఆయనకి ఎందుకు తెలియదు? ఆయన పర్యటనలోనే కదా ఆయన ప్రదర్శించింది. చూసుకుని భలే నవ్వుకుని ఉంటాడు, చిక్కటి చిరునవ్వు నవ్వుకుని ఉంటాడు, భలే పెట్టారు మా వాళ్ళని. ఇంకొకటి ఉంది, ఎవడైరా అని తొక్కి పడేస్తాం. ఏందో ఈ తొక్కి పడేయడం ఏంటో, రప్ప రప్ప నరికేయడం ఏంటో, ఇది ఈ అంశాల మీద కొంచెం డీటెయిల్గా మాట్లాడదామండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటన, ఇద్దరు వ్యక్తుల్ని పొట్టన పెట్టుకున్న తీరు, తర్వాత వెళ్ళిన పర్యటన.